అందరికీ నమస్కారం. ఈరోజు ఖమ్మం లోక్సభ నియోజకవర్గంలోని ఏడు సెగ్మెంట్లు, ఏడు నియోజకవర్గాలలో నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు, ముఖ్యమైన కార్యకర్తలందరూ కూడా ఇప్పటి వరకు జరిగిన సమావే సమీక్ష సమావేశాల కంటే కూడా ఈ నియోజకవర్గానికి అత్యధికంగా దాదాపు తొమ్మిది వందల మంది హాజరయ్యారు. వారందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరం కూడా కష్టపడి ఎట్లా అయితే పోయిన ఎన్నికల్లో కష్టపడినప్పటికి కూడా ప్రతి ఒక్కరం కష్టపడినప్పుడు కూడా జనం నాడి కను కనుక్కోలేకపోయినప్పటికీ ఇప్పటికీ నలభై రోజుల్లో ప్రజల్లో వచ్చిన మార్పు ఏమీ చేయలేరు అనేది ప్రజలు నిస్సహాయతో నిస్సత్వతలో ఉన్నారు. ఓటేసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా భరించాల్సిందే అని, ఐదు సంవత్సరాలు భరించాల్సిందే అనే దాంట్లో ఉన్నప్పటికీ ఈ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఖమ్మం జిల్లా, ఖమ్మం లోక్సభ నుంచి మేమందరం ప్రజాప్రతినిధులందరూ కూడా ఏడు శాసనసభ సభ్యులు అందరం కలిసి కూడా ఓడిపోయిన మా ఉన్న ఉన్న కమిటీ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఏకగ్రీవంగా తీర్మానం చేసుకొని అందరం కలిసి కూడా మా అన్న నామా నాగేశ్వరరావు గారిని ప్రతిపాదించడం జరిగింది. వారిని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించుకునే విధంగా ఏడు నియోజకవర్గాల ప్రజలు ఏడు నియోజకవర్గాల ప్రజలు కూడా సంసిద్ధతగా ఉన్నారు. ఇక మిగిలింది ఇక్కడ ఉన్నటువంటి జ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఆధ్వర్యంలో జరిగిన మీటింగ్ సారాంశం ఇదంతా కూడా గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారి దృష్టిలో తీసుకెళ్ళి అక్కడి నుంచి ఆశీర్వాదం పొందడమే తర్వాయి. మొన్న చేవెళ్లలో రంజిత్ రెడ్డి గారిని ఎట్లయితే ప్రజలు కోరుకున్నారో ఈరోజు వచ్చిన ప్రజలు కూడా ముక్త కంఠంతో నామా గారిని అందరూ కలిసి కట్టకల్ కలిసి కట్టకలిసిగా కోరుకున్నాం. ఇది బ్రహ్మాండంగా జరిగి తీరుతుంది. ఏ అలివిగాని హామీలు దాదాపు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. వంద రోజుల్లోనే పదమూడు హామీలు నెరవేర్చాలి. దాదాపు ఇప్పటికీ ముప్పై తొమ్మిది రోజులు అయిపోయింది, నలభై రోజులు కావస్తుంది. ఇంకా అరవై రోజుల తర్వాత నెక్స్ట్ మంత్ ఎప్పటికో ఎలక్షన్ కోడ్ వస్తే ఆ కోడ్ను చూపించేసి ఎలక్షన్ అయిపోయేదాకా కూడా టైం పాస్ చేసే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవన్నీ ప్రజల్లోకి తెలియజెప్పే విధమే ఈరోజు సమీక్ష సమావేశం బ్రహ్మాండంగా జరిగింది. ప్రజలు కూడా అవే చెప్పారు, దాన్ని మేము సహించమని. నిజానికి కూడా చిత్తశుద్ధి ఉంటే సంక్షేమ పథకాలు కానీ, స్కీమ్స్ కానీ, పెన్షన్లు కానీ ఏవైనా ఇవ్వాలంటే ఇప్పటిదాకా ఉన్నది కూడా ప్రభుత్వమే కదా, ఇప్పటిదాకా పాలించింది ప్రభుత్వమే కదా, అధికారులే కదా. ఈ లిస్టు ప్రకారం రెండు వేలు మేము ఇచ్చిన స్కీమ్ని మీరు నాలుగు వేలు అనౌన్స్ చేశారు, అది ఇవ్వచ్చు కదా. తర్వాత మీరు రేషన్ కార్డులు కానీ అప్లికేషన్లు కానీ ప్రాసెస్ చేసుకొని కంటిన్యూ తర్వాత చేసుకోవచ్చు. ఇవి పెంచే విధంగా చేయకుండా తాత్సారం చేసే విధంగా దరఖాస్తుల రూపేణా ఎన్నికల కోడ్ వచ్చేదాకా టైం పాస్ చేసే కార్యక్రమం మొదలుపెట్టారు. దీన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా కూడా పదిహేడు పదిహేడు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా పదహారుకు పదహారు గెలిచే విధంగా బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని ఆశీర్వదించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఒక్కసారి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా లేరు అని ప్రజలు చూసేసరికి ఆలోచనలు పడ్డారు. ఇప్పుడన్నా ఖచ్చితంగా మనం కారు గుర్తుపై ఓటేసి బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవాలని కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, రైతులు, ఓటర్స్ అందరూ ముఖ్య ముక్త కంఠంతో చూస్తున్నారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. తెలంగాణలో నిజంగా కూడా లోక్సభలో నామా ప్రతిసారి లోక్సభలో మన బాణి వాణి తెలంగాణను వినిపించేది కూడా అన్ననే. ఇక్కడ లెక్క కూడా ఉంది, అత్యధిక సార్లు కూడా తెలంగాణ గురించి కొట్లాడింది లోక్సభలోనైనా రాజ్యసభలోనైనా బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ఇది ప్రజలందరికీ కూడా తెలుసు. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో నామా గారిని బ్రహ్మాండమైన గెలుపుతో గెలిపిస్తారని చెప్పేసి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి వారందరూ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ కేసీఆర్ గారి ఆశీర్వాదం, కేసీఆర్ గారు ఎలా నిర్ణయం తీసుకుంటే ఖమ్మం జిల్లా పార్టీ అంతా కూడా ఒక యూనిటీతో, ఒక క్రమ క్రమశిక్షణతో ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ.